శ్రీ శివతాండవస్తుతి. jatatavigalajjala ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగతుంగమాలికాం ఢమఢమఢమడ్డమన్నినాదవడ్డమర్వయం చకారచండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరీ విలోలవీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్టపావకే కిశోరచంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్రనందిని విలాసబంధుబంధురా స్ఫురద్దుగంధ సంతతి ప్రమోదమానమానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధ దుర్ధరావతి క్వచిద్దిగంబరే మనోవినోదమేత వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్పనామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధురస్ఫురత్వగుత్తరీయ మేదురే వినో మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తః. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూనధూళిధోరణే విదూసరాంగ్రిపీఠభూ భుజంగరాజమాలయా నిబద్ధజూటజూటకశ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరః. లలాటచత్వరజ్వలజ్జనంజయా పస్ఫులింగభానిపీతపంచసాయకం నమన్నిలింపనాయకం సుధీమమూకలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాలపాలపట్టికద్ధగద్ధగద్ధగజ్వలా ధనుంజయాధరీకృతా ప్రచండ పంచసాయకే ధరాధరేంద్రనందిని కుచాగ్రచిత్రపత్రకత్ప్రకల్పనైకశిల్పని త్రిలోచనే మతిర్మమ. నవీనమేఘమండలీ నిరుద్ధ దుర్ధరస్ఫురాత్కుహూనిషీదిని తమ ప్రబంధ బంధుకంధరా నిలింప నిర్ఘరీధనో ధరస్తునోతు కృత్తి సింధుర కళానిధాన బంధురా శ్రియం జగద్గురంధరం. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభా విలంబికంఠకంధరా రుచి ప్రబంధ కంధరం. స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం ముఖచ్చిదం గజచ్చితాంధకచ్చితం తమంతకచ్చితం భజే. అగర్వ సర్వమంగళా కళా కదంబ మంజరీ రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం. స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్ఫురా ధగద్ధగద్వివర్గమత్కరాలపాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్మృదంగతుంగమంగళా ధ్వనిక్రమా ప్రవర్త ప్రచండ తాండవ శివా. దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గష్టలోష్టయో సుహుద్రిపక్షపక్షయో పక్షయో తృణాదవిందచక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. కదా విలింప నిర్ఝరీ నికుంజకోటరేవ సన్విముక్త దుర్మతిः సదా శిరస్తమంజలిం వహాన్. విముక్తలోలలోచనో లలాటపాలలగ్నకः శివేతి మంత్రముశ్చరः సదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తమోత్తమోత్తమం సవం పటస్పరన్ భువన్నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభుక్తిమాసు యాతి నాన్యదాగతిం నిమోహినం హి దేహినాం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్త్రగీతం యః శంభుః పూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.